Welcome back to my channel Umarani Creative World. Microwave ఉందా? మైక్రోవేవ్ కాడ ఈ స్టాండ్ కనుక పెట్టేశారనుకోండి, kitchen లో మనకి చాలా యూజ్ ఉంటుంది. మైక్రోవేవ్ పైన ఈ స్టాండ్ పెట్టడం వల్ల ఏదైనా ఎక్స్ట్రా సామాన్ ఉందనుకోండి, మనం కింద పెట్టకుండా ఈ స్టాండ్ పైననే పెట్టుకోవడానికి అయితే నిజంగా చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వస్తువులు మీరు చూడాలి, కొనాలి అనుకుంటే మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకు అయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. వీడియో ఎండ్ వరకు చూసిన తర్వాత యూస్ఫుల్ అనిపించింది అనుకోండి, ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అయితే షేర్ చేయండి. మరి నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది వీడియో మధ్యలో మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీడియో స్కిప్ చేశారనుకోండి, ట్రెండింగ్ అవుతున్న కొత్త కొత్త వస్తువులను అయితే మీరైతే నిజంగా మిస్ అవుతారు. అండ్ అంతేకాకుండా ఆన్లైన్లో షాపింగ్ చేసేటప్పుడు ఎలాంటి టిప్స్ యూజ్ చేసుకుంటే మనం రిటర్న్ చేయొచ్చు, మళ్ళీ అంతేకాకుండా క్యాష్ ఆన్ డెలివరీ ఎలా చేసుకోవచ్చు, ఒరిజినల్ ప్రోడక్ట్స్ మనం ఎలా చూడాలి, ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ కూడా మీకైతే వీడియో మధ్యలో అయితే ఇస్తాను. వీడియో స్కిప్ చేశారనుకోండి ఇవన్నీ మిస్ అయిపోతారు. అండ్ మన ఇంట్లో ఎక్కువగా సెల్ఫ్స్ తక్కువగా ఉంటే ఇట్లాంటి మనకి సెల్ఫ్ అయితే ఆటోమేటిక్గా అయితే మనకైతే దొరుకుతుంది. ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి కూడా మనం జరుపుకొని యూజ్ చేసుకోవచ్చు. అండ్ షూ స్టాండ్స్ విషయానికి వస్తే చాలా డిఫరెంట్ డిఫరెంట్ షూ స్టాండ్స్ అయితే నేనైతే నా ఛానల్లో నేను కొత్త కొత్తవి అయితే వెంట వెంటనే అప్లోడ్ అయితే చేస్తూ ఉంటాను. ఈ షూ స్టాండ్ అయితే చూడండి చాలా డిఫరెంట్గా అయితే ఉంది, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. లోపల మనం షూస్ కానీ, చెప్పల్స్ కానీ, శాండిల్స్ కానీ ఏవి పెట్టినా మనకైతే ఈజీగా కనిపిస్తాయి. పైన వచ్చేసి ఇట్లా హోల్డర్ అయితే ఉంటుంది. బ్యాగ్స్ కానీ, కీ చైన్స్ కానీ ఏవైనా కానీ పెట్టేసుకోవడానికి అయితే నిజంగా చాలా యూస్ఫుల్ అనిపించింది. అండ్ మీకు కూడా యూస్ఫుల్ అనిపించింది అనుకోండి, మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రొటేట్ అయ్యే స్మాల్ డస్ట్బిన్ అయితే మనం డైనింగ్ టేబుల్కి కానీ, ఇంకా టీవీ టేబుల్ దగ్గర కానీ, డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర కానీ, లేదనుకోండి కిడ్స్ చదువుకునే టేబుల్ దగ్గర కానీ, ఇంకా మనము ఆఫీస్ పర్పస్ వర్క్ చేసే టేబుల్స్కి కూడా ఈజీగా అయితే పెట్టేసుకొని ఇట్లా మనం ఏదైనా యూజ్ చేసుకున్న వెంటనే చిన్న చిన్నవి ఉంటాయి కదా, ఆ డస్ట్ అనేది ఇందులో అయితే వేసుకోవచ్చు. మీకు నచ్చిందా డస్ట్బిన్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అండ్ షూ స్టాండ్ అనేది ఇందాక మీకు ఒకటి అయితే చూపించాను కదా, దాంట్లో మనకి ఇంకొక వెరైటీ. అండ్ దీనికి పైన మనకి ఎలాంటి ర్యాక్స్ అనేటివి అయితే ఉండవు, జస్ట్ ర్యాక్స్ ఉంటాయి. పైన హోల్డ్ చేసుకోవడానికి ఎలాంటి స్టాండ్ అనేది అయితే ఉండదు. జస్ట్ ఇందులో మనము షూస్ కానీ, చెప్పల్స్ కానీ, శాండిల్స్ కానీ ఇట్లా స్టోర్ చేసుకొని పెట్టుకోవడం వల్ల చాలా నీట్గా అయితే ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అంతేకాకుండా మనకి ఎన్ని సెల్ఫ్స్ కావాలనుకుంటే అన్ని సెల్ఫ్స్ ఉన్న స్టాండ్ కూడా మనకి తీసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. మనకు ఒకవేళ వద్దు అనుకుంటే అంతే, అంటే మనకి టెన్ స్టెప్స్ వరకు అయితే వస్తాయి. మనకు అలా వద్దు అనుకుంటే సింగిల్ పీసెస్ మనం డివైడ్ అయితే చేసేసుకోవచ్చు, మనమే డివైడ్ చేసేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మనం kitchen లో కూడా స్మాల్ సెల్ఫ్గా యూజ్ చేసుకోవడానికి అయితే ఈ షూ స్టాండ్స్ అనేది మనకైతే చాలా డిఫరెంట్ అనిపించింది. అండ్ రీజనబుల్ ప్రైజే ఉంటుంది, మనకి ఎక్కువ ప్రైస్ అయితే ఉండదు. మినిమం థౌజండ్ రూపీస్ లోపే ఉంటుంది, ఎక్కువ ప్రైస్ అయితే ఉండదు. అంతకంటే మనకు మంచి క్వాలిటీ ఉన్నదనుకోండి ఇంకొంచెం ప్రైస్ ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి ర్యాక్స్ తీసుకోవడం వల్ల మనకి ఫ్రిడ్జ్తో పని అయితే ఉండదు. ఈ ర్యాక్ అనేది ఎంత బాగుంటుంది. మీకు ఒక విషయం తెలుసా, ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ చూడండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత వన్ వీక్ తర్వాత ఆ ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా చాలా ఫాస్ట్గా పాడైపోతాయి. ఎందుకంటే తడిగా వాటర్ అనేది మనకు వచ్చేస్తూ ఉంటుంది. దానివల్ల ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలాంటి ర్యాక్ తీసుకోవడం వల్ల ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఇందులో టెన్ డేస్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఎందుకంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టట్లేదు, ఇంకా సైడ్కి బాక్సెస్కి హోల్ ఇట్లా మనకు హోల్ హోల్స్ ఉన్నాయి కదా, హోల్స్ ఉండడం వల్ల గాలి అనేది లోపలికి వెళ్ళిపోయి ఫ్రెష్గా అయితే ఉంటుంది. అండ్ దీంట్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, డిజైన్స్ అనేటివి మనకి ఇప్పుడైతే అవైలబుల్ అయితే ఉన్నాయి. మీకు కావాల్సిన డిజైన్ మోడల్ అయితే తీసుకోవచ్చు. కలర్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉంటాయి. చాలా ఈజీగా ఉంటుంది. అంతేకాకుండా మనకి ఫ్రూట్స్ వెజిటేబుల్సే కాకుండా స్నాక్స్ పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. రొటేట్ అవుతుంది చూడండి, బాక్సెస్ అనేటివి మనకి రొటేట్ అవుతున్నాయి. అండ్ ఇంకా కింద టైర్స్ కూడా ఉండడం వల్ల ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి మనం ఈజీగా జరిపేసుకొని పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ బెడ్రూమ్లో కూడా మనకి ఏదైనా స్నాక్స్ కావాలనుకుంటే ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. మరి మీకైతే నచ్చిందా ఈ ర్యాక్? నచ్చింది అనుకోండి, మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని అండ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. ఇది రౌండ్ బాక్స్. ఇందాక మనం స్క్వేర్ అయితే చూసాము, స్టార్టింగ్లో మనము బ్లాక్ స్క్వేర్ చూసాము, బ్లాక్ కూడా రౌండ్ అయితే చూసాము. కానీ ఇది మనకి రౌండ్ బాక్సెస్ ఉండడం వల్ల ఇందులో కూడా ఫైవ్ స్టెప్స్ అంటే ఫైవ్ బాక్సెస్ ఉంటాయి. మనకి సింగిల్ నుంచి ఫైవ్ బాక్సెస్ వరకు అయితే దొరుకుతాయి. మీకు ఎన్ని బాక్సెస్ కావాలనుకుంటే అన్ని బాక్సెస్ ఉన్న ర్యాక్ అయితే తీసుకోవచ్చు. అండ్ ఈజీగా మనము రిమూవ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా దీనివల్ల మనకి ఫుడ్ కూడా వేస్ట్ అవ్వకుండా అయితే ఉండి. నచ్చితే లైక్ చేయండి. స్టీల్ సింక్ కనుక మీరు kitchen లో పెట్టించుకున్నట్టయితే ఇలాంటి రొటేటింగ్ బాక్స్ అయితే దొరుకుతుంది. చాలా డిఫరెంట్గా ఉంటుంది. గ్రిల్స్ ఉంటాయి దీనికి. మొత్తం ఇట్లా మనం ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ క్లీన్ చేసుకున్నప్పుడు ఇందులో పెట్టుకుంటే వాటర్ అనేది కంప్లీట్గా అయితే వెళ్ళిపోతుంది. అంతేకాకుండా మనం స్నాక్స్ తీసుకున్నా కానీ టీ కాఫీలు తాగే అలవాటు ఉంటుంది కదా, అలా టీ కాఫీ తాగిన వాళ్ళు కప్స్ ఉంటాయి కదా, మనం అలాగే సింకులో వేయకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకొని ఇట్లా పెట్టేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. పని కూడా చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. అండ్ నాకైతే ఈ స్టాండ్ అయితే నిజంగా చాలా బాగా అనిపించింది. నేను స్టీల్ సింక్ పెట్టించుకున్నాను, నాకు బ్లాక్ కలర్ అయితే వచ్చింది, యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఈ స్మాల్ బాక్సెస్ అయితే చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది కదా. మనం వాల్కి ఎలాంటి మేకులు కొట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ స్టిక్కర్ అయితే వస్తుంది. అటు ఇటు టూ స్టిక్కర్స్ పెట్టేసుకున్న తర్వాత ఇట్లా లాక్ సిస్టమ్ అయితే చేసుకోవాలి. చేసుకున్నాక మనం గిన్నెలు తోమిన స్పాంజెస్ కానీ బ్రషెస్ కానీ ఇట్లా మనం డిఫరెంట్ డిఫరెంట్ స్టీల్ది ఇంకా నార్మల్గా ప్లాస్టిక్ ఇట్లాంటివి యూజ్ చేస్తూ ఉంటాం కదా, వాటన్నిటిని ఇందులో పెట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా వాటర్ ఏదైనా ఉంటే ఇట్లా రిమూవ్ అయితే చేసేసుకోవచ్చు. స్పాంజెస్లో బ్రషెస్లో ఎప్పుడైనా కానీ వాటర్ లేకుండానే చూసుకోవాలి. వాటర్ ఉందనుకోండి మనకి బ్యాడ్ స్మెల్ వస్తుంది. అలాగే గిన్నెలు తోమామనుకోండి లేనిపోని రోగాలు కూడా మనకు వస్తాయి. కాబట్టి ఇలాంటివి చిన్న చిన్నవి యూజ్ చేసుకోవాలి. ఇంకా టిష్యూ పేపరే కాకుండా క్లాత్ కూడా మనము ఇట్లా పెట్టేసుకొని నీట్గా తుడుచుకోవాలి అనుకుంటే మాత్రం ఇలాంటి క్లిప్ అయితే దొరుకుతుంది. ఇలా పెట్టేసుకొని మనం ఫోల్డ్ చేసుకోవచ్చు అండ్ ఓపెన్ చేసుకోవచ్చు. ఫోల్డ్ చేసామనుకోండి విండోస్ ఉంటాయి కదా, స్లైడ్స్ విండోస్ కానీ ఇంకా చిన్న చిన్న ప్లేసెస్లో కార్నర్స్లో కూడా క్లీన్ చేసుకోవడానికి అయితే ఇట్లా అనిపించింది నాకైతే.
సూపర్ అనిపించింది. మీకు కూడా నచ్చింది అనుకోండి, మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, షేర్ చేయండి ఫ్రెండ్స్కి. నెక్స్ట్ వచ్చేసి గిన్నెలు తోముకోవడానికి ఎక్కువగా మనము సోప్స్ అనేటివి యూజ్ చేస్తూ ఉంటాం. నిజానికి చెప్పాలంటే సోప్స్ అనేటివి అస్సలు యూజ్ చేయకూడదు, లిక్విడ్సే ఎక్కువగా యూజ్ చేయండి. ఎందుకంటే లిక్విడ్ మనం ఎంత కావాలో అంతే యూజ్ చేసుకోవచ్చు. సోప్ అనుకోండి, మనం బ్రష్ దానిపైన పెడితే బ్యాడ్ స్మెల్ వస్తుంది. అండ్ ఇలాంటి లిక్విడ్స్ యూజ్ చేయడం వల్ల చూడండి, బాక్స్ మనం జస్ట్ ఇట్లా ఫింగర్స్తో ప్రెస్ చేయని వెంటనే మనకి కావాల్సిన లిక్విడ్ వస్తుంది. హోల్డర్కి ఇలాంటి బ్రష్ పెట్టేసుకొని ఇక్కడ పైన చూడండి మన క్లిప్ లాగా మన గ్రిప్ ఉంటుంది. దాంతో కనుక అక్కడ ఫింగర్ పెట్టేసేసుకొని ఇట్లా మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా ఫాస్ట్గా మనం గిన్నెలు కూడా క్లీన్ చేసుకోవడానికి అయితే బాగుంటుంది. అండ్ బటన్ ఇట్లా ప్రెస్ చేస్తే మనకు ఈ బ్రష్ అనేది మనకి డస్ట్బిన్లో అయితే వేయొచ్చు. ఎలాంటి హ్యాండ్ యూజ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. నెక్స్ట్ ఇక్కడైతే చూడండి, మిర్రర్స్ క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు చాలామంది ఏం చేస్తూ ఉంటారు, మిర్రర్స్ పెట్టుకుంటూ ఉంటారు. ఇండిపెండెంట్ హౌస్ ఉందనుకోండి, అలాంటప్పుడు మిర్రర్స్ క్లీన్ చేయడానికి అయితే ఈ మిర్రర్స్ క్లీనింగ్ మిషన్ అయితే నిజంగా చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా యూస్ఫుల్ కూడా. అండ్ ఇట్లా మనం స్ప్రే చేసిన తర్వాత వన్ సైడ్ అయితే ఇట్లా మనం రబ్ చేయడానికి ఉంటుంది, వన్ సైడ్ అనేది మనకి క్లీన్ చేయడానికి అయితే ఉంటుంది. అండ్ మనం మిర్రర్ లోపల సైడ్ క్లీన్ చేసుకోవచ్చు, బయట సైడ్ క్లీన్ చేసుకోవచ్చు. మీకైతే యూజ్ అనిపించింది అనుకుంటే మాత్రం, మీరు ఒకవేళ మిర్రర్స్ ఎక్కువగా యూజ్ చేస్తున్నారు అనుకుంటే మాత్రం ఈ మిషన్ అయితే తీసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే మీకైతే యూజ్ అయితే ఉంటుంది. దీంట్లో కూడా మనకి కలర్స్, డిజైన్స్, మోడల్స్ అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే మనకి ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. చాలా సింపుల్గా మనం షాపింగ్ అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మరి ఆన్లైన్లో షాపింగ్ చేయాలనుకుంటే ఏమేమి యూజ్ చేసుకోవాలనేది ఇప్పుడు మీకు చెప్తాను. ఏదైనా ప్రోడక్ట్ మీకు నచ్చింది అనుకోండి, యూట్యూబ్లో స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఉంటుంది, అక్కడ సెండ్ చేయండి. మీకు కావాల్సిన లింక్ అయితే ఇస్తాను. మీరు ఏ ప్రోడక్ట్స్ తీసుకున్నా కానీ మీ ఓన్ డిసిషన్ పైన మాత్రమే మీ ప్రోడక్ట్స్ అనేది తీసుకోవాలి. ఎవరి యూట్యూబ్ చూసినా కానీ original reviews and pics four star five star ఇలా అన్నీ చెక్ చేసుకున్న తర్వాత మీరు ప్రోడక్ట్స్ అయితే తీసుకోండి. Please support me. Thanks for watching.